చిన్న, నీ పేరేమమ్మా?
శ్రీ హర్ష హర్ష.
శ్రీ శ్రీహర్ష. ఈ గోవు పేర్లన్నీ చెప్తున్నావు. ఈ గోవు గోవులను బాగా చూసుకుంటున్నావా? డైలీ సంరక్ష సంరక్షణ చూసుకుంటున్నావు.
చూసుకో.
ఏ క్లాస్ చదువుతున్నావు?
Fourth class.
Fourth class చదువుతున్నావు. ఓకే, పెద్ద అయిన తర్వాత కూడా గోవుల్ని ఇలానే సంరక్షిస్తావా? గుడ్. సో ప్రజెంట్ గోవుల్ని రోడ్ల పైన వదిలేస్తూ ఉన్నారు, అవి యాక్సిడెంట్లకి కారణమవుతున్నాయి. అలానే వాటిని వెహికల్స్ వచ్చి గుద్దుతూ ఉన్నాయి. ప్లాస్టిక్ అని ఆహారం అనుకొని ప్లాస్టిక్ని తినేస్తున్నాయి. సో అలాంటి వాళ్ళకి నువ్వేం చెప్తావు? చాలామంది రోడ్ల మీదకి వదిలేస్తున్నారు కదా గోవుల్ని, ఏం చెప్తావు నువ్వు?
వాళ్ళు ఏం ఫాస్ట్గా అనుకోకుండా వస్తాయి, వాళ్ళు ఏం గుద్దేస్తారు. మనమే జాగ్రత్త పడాలి. ఆవుల్ని మనం బయటికి తీసుకెళ్ళకోకూడదు, మేతకు వదులుకోకూడదు, మనమే తెచ్చుకోవటం చేయాలి.
కట్టేసుకోవాలా? Very good friends, చిన్న బాబు అయినా చాలా చక్కటి సమాధానం అయితే చెప్పాడు. సో మనం గోవులను అలా వదిలేయకుండా వాటి సంరక్షణ బాధ్యత అనేది చూసుకోవాలి, మనం కట్టేసుకోవాలి, అవసరమైనప్పుడు మాత్రమే వదిలేసి మళ్ళీ కట్టేయాలని చెప్తున్నాడు. చూడండి, very good and clever answering అనమాట ఇది. ఓకే.